సో నెక్స్ట్ శారీస్ అండి, కంచి పట్టు ఐటమ్ చూద్దాము. సో మీకు మార్కెట్లో 5000 రేంజ్ నడుస్తున్న హ్యాండ్లూమ్ కంచి పట్టు శారీస్ అనమాట, సెమీ కంచి పట్టు. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. సో నేను చెప్పాను కదా మీకు first time, so by hand వెళ్ళి అన్నీ తెలుసుకొని నీట్గా తీసుకొస్తున్న ఐటమ్ అనమాట. ఇవి మీకు మార్కెట్ ప్రైస్ 5000 ఉన్నాయి కదా, ఆ range item. Number of items ఉన్నాయి ఇందులో. సో అందుకోసం క్లియర్గా ఫస్ట్ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. సో మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి, తీసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ న్యూ కలెక్షన్ వచ్చింది, చెక్ చేయండి ఒకసారి. ప్రతిదీ సింగిల్ పీస్ అండి, ప్రతిదీ సింగిల్ పీసే. ఒక్కొక్క శారీ అయితే 20,000 30,000 శారీ లాగా ఉందన్నమాట. మంచి లైట్ వెయిట్ ఉంటాయి అండ్ పట్టు శారీస్ ఎంత వెయిట్ ఉంటాయో అంతే వెయిట్ ఉంటాయి. అండ్ మంచి మంచి డిజైన్స్ తోటి చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. సో సింగిల్ పీసెస్ కాబట్టి ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసేసేయండి. స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది కొంచెం ఫాస్ట్గా. అసలు ఈ కలర్ చూడండి, లైట్ కలర్ బట్ కట్టుకుంటే చాలా క్లాసీ ఉంటుంది. సో మంచి కంచి పట్టు ఐటమ్. సో హ్యాండ్లూమ్స్ ఎందుకంటే వీటిలో పవర్ లూమ్స్ కూడా ఉంటాయి కదా. సో బట్ ఇవి మనకి హ్యాండ్లూమ్ శారీస్. లైట్ కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. సో ప్రతి శారీ మనకి ఒక మంచి లుక్ ఇస్తుంది కదా, ప్రతి శారీ కాస్ట్లీ లుక్ అయితే ఇస్తుంది. సో ఇప్పుడు ఫంక్షన్స్లో అందరు కట్టుకునేవి ఇవే అండి చాలా వరకు ఆల్మోస్ట్. సో మనకి బట్ ప్యూర్ లాగా కనిపిస్తూ ఉంటాయి, 30,000 40,000 రేంజ్ లాగా అలా కనిపిస్తున్నాయి. సో చాలామంది ఇక్కడికి వచ్చేసి షాప్కి వచ్చేసి మ్యారేజ్కి కూడా తీసేసుకుంటున్నారండి. చాలామంది మ్యారేజ్ పెళ్లి కూతురికి కూడా తీసేసుకున్నారు మన దగ్గర, చాలా బాగున్నాయి అనేసి.